కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట మండలం వెంగాయమ్మపుర గ్రామంలో రామాలయం వీధిలో డ్రైనేజీ సమస్యలు. కనీసం వాడుకున్న నీరు బయటకు పోవడానికి వీలు లేకుండా పోయిందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చెత్త పేరుకుపోయి డ్రైన్లు మొక్కలతో నిండిపోయి మురుగుపోయేందుకు కనీసం అవకాశం లేకుండా మూసుకుపోయిందని అసహనం వ్యక్తం చేశారు. ఈ విషయంపై పంచాయతీ అధికారులకు గ్రామస్తులు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని తమ ఆవేదన వ్యక్తం చేశారు.